ఓ దిక్కు తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిండ్రని గరమైతున్నారు కూటమి సర్కారోళ్ళు. పవన్ సారు ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేస్తున్నాడు. గా లడ్డూ కల్తీ కార్యం మీద ఇయ్యాల సిటు కూడా పెట్టిండు బాబు సారు. గింత పెద్ద పంచాది ఓ దిక్కు అయితుంటే ఇంకో దిక్కు తిరుపతి లడ్డూ గురించి ఓ పెద్ద ముచ్చటచ్చింది. గదింటేనైతే ఇంకా మస్తుగా పరేషాన్ అవుతారు మీరు.
పంకపాటి సర్కారున్నప్పుడు అగ్వకత్తున్నది కదా అని ఏడుకెంచో నెయ్యిని వాటికచ్చి ఏడు కొండల ఎంకన్న ప్రసాదం తయారు చేపించిండ్రు. దాంట్లో జంతువుల కొవ్వు కలిపిండ్రు అని ఏపీ సీఎం బాబు సారు చెప్పినప్పటికెంచి మస్తు పంచాదులైతున్నాయి. వీళ్ళు ఆళ్ళ మీద ఛాలెంజ్లు, ఆళ్ళు వీళ్ళ మీద ఛాలెంజ్లు ఇసురుకునుడు, ప్రమాణాలు చేసుడు, ఓ ఇట్లా మస్తుగా అయితేనే ఉన్నాయి. అయితే గవన్నీ రాజకీయ లీడర్ల నడమనే పంచాదులు అనుకున్నారో గదంతా గప్పుడు కదా, ఇప్పుడు మంచిగానే ఉండుంటది అని అనుకున్నారో ఏందో గాని తిరుపతికి పోయే పబ్లిక్ కు తగ్గలేరు, లడ్డు కొనుడు కూడా మానలేరట. పంచాది మొదలైన గీ నాలుగు దినాల్లా పద్నాలుగు లక్షల లడ్డూలు అమ్మిండ్రట. తక్కువల తక్కువ రోజుకు మూడున్నర లక్షలు అమ్ముతున్నారట ఏడుకొండల ఎంకన్న గుడొళ్ళు. తిరుపతి లడ్డంటే జనాలకెంత పాయిరమో గిరాయికిని చూస్తేనే అర్థమైతది. ఎన్ని పంచాదులైనా ఎన్ని రాజకీయాలు చేసినా తిరుపతి లడ్డు తినాల్సిందే, తగ్గేదేలే అన్నట్టు చేస్తుండ్రు భక్తులు. ఇక గిన్ని పంచాదులు అయితున్నా కూడా లడ్డు గిరాకీ తగ్గకపోవుడు చూసి చాలా మంది బీరిపోతున్నారు. గట్లుంటది మరి తిరుపతి ఎంకన్న లడ్డంటే.